ఆయురారోగ్య పుత్రార్థ సంపదలన్నీ కలుగజేసెడి భారకర్తవీవే. చదువులెస్సగ నేర్పి సభలో గరిష్టాధికారముందించెడి గనుడవీవే. నడక మంచిది బెట్టి నరులు మెచ్చెడు నట్టి పేరు రప్పించెడి పెద్దవీవే. బలువైన వైరాగ్య భక్తి జ్ఞానములిచ్చి ముక్తి పొందించెడి మూర్తివీవే. అవనిలో మానవుల కన్ని ఆశలిచ్చి అవనిలో మానవుల కన్ని ఆశలిచ్చి వ్యర్థులను చేసి తెలిపెడివాడవీవే. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. కాయమెంత భయాన కాపాడినను గాని కాయమెంత భయాన కాపాడినను గాని ధాత్రిలో అది చూడదక్కబోదు. ఏ వేళ ఏ రోగమేమరించునో సత్వముందగజేయునే చందమునను. ఔషధంబులు మంచివనుభవించిన గాని ఔషధంబులు మంచివనుభవించిన గాని కర్మక్షీణంబైన గాని విడదు. కోటి వైద్యులు గుంపు కూడి వచ్చిన గాని మరణమయ్యడు వ్యాధి మాన్పలేరు. జీవుని ప్రయాణ కాలంబు సిద్ధమైన జీవుని ప్రయాణ కాలంబు సిద్ధమైన నిలుచునా దేహమిందొక్క నిమిషమైనా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. జందె మింపుగ వేసి సంధ్య వార్చిననేమి జందె మింపుగ వేసి సంధ్య వార్చిననేమి బ్రహ్మమందక కాడు బ్రాహ్మణుండు. తిరుమని శ్రీచూర్ణ గురురేఖలిడినను విష్ణునొందక కాడు వైష్ణవుండు. బూదిని నుదుటను పూసికొనిననేమి బూదిని నుదుటను పూసికొనిననేమి శంభు నొందక కాడు శైవజనుడు. కాషాయ వస్త్రాలు కట్టి కప్పిననేమి ఆశపోవక కాడు యతివరుండు. ఎన్ని లౌకిక వేషాలు కట్టుకొనినా ఎన్ని లౌకిక వేషాలు కట్టుకొనినా గురును జందక సన్ముక్తి దొరకబోదు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. నరసింహనే నిన్ను నమ్మినందుకు చాలా నరసింహనే నిన్ను నమ్మినందుకు చాలా నెనరు నాయందుంచు నెమ్మనమునా. అన్ని వస్తువులు నిన్నడగి వేసట పుట్టే ఇంకనైన కటాక్షమియ్యవయ్యా.
సంతసంబున నన్ను స్వర్గమందేయుంచు, సంతసంబున నన్ను స్వర్గమందేయుంచు, భూమి యందేయుంచు భోగశయనా. నయముగా వైకుంఠ నగరమందేయుంచు, నరకమందేయుంచు నలిననాభ. ఎచట నన్నుంచినను గాని ఎప్పుడు నిన్ను, ఎచట నన్నుంచినను గాని ఎప్పుడు నిన్ను మరచిపోకుండ నీ నామ స్మరణనొసగు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. దేహమున్న వరకు మోహసాగరమందు, దేహమున్న వరకు మోహసాగరమందు మునుగుచుందురు శుద్ధ మూఢజనులు. సలలితైశ్వర్యముల్ శాశ్వతంబనుకొని షడ్భ్రమలను మానజాలరెవరు. సర్వకాలము మాయ సంసారబద్ధులై, సర్వకాలము మాయ సంసారబద్ధులై గురుని కారుణ్యంబు గోరుకొనరు. జ్ఞానభక్తి విరక్తులైన పెద్దల చూసి నిందజేయక తాము నిలువలేరు. మత్తులైనట్టి దుర్జాతి మనుజులెల్లా, మత్తులైనట్టి దుర్జాతి మనుజులెల్లా నిన్ను కనలేరు మొదటికే నీరజాక్ష. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. దుష్ట సంహార నరసింహ దురిత దూరా.